అందరికీ నమస్కారం అండి. మళ్ళీ చక్కగా ఈ అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళ ఫలితాలతో మీ ముందుకు వచ్చాను. ఈ అక్టోబర్ మాసంలో ఈ కుజ, శని, రాహువుల ప్రతికూలమైనటువంటి ఫలితాల వల్ల కానీ, రవి, బుధ, శుక్ర, గురులు ఉపయోగించుటచే నెలలో అంటే మిశ్రమ ఫలితాలు చూడగలుగుతారు. గ్రహ స్థితిగతులు సూచించినట్లుగా ఈ నెలలో మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు అయితే వస్తుంది. కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా సృష్టించేటువంటి అవకాశం ఉంది. అయితే రవి, బుధ, శుక్ర, గురుల వంటి శుభగ్రహాల సానుకూల శక్తి మీకు మంచి సపోర్ట్గా, మద్దతుగా నిలుస్తుంది. ఈ నెలలో మీ వృత్తి, ఉద్యోగము లేదా వ్యాపారంలో కొత్త ఉత్సాహాన్ని పొందుతారు మరియు పురోగతిని కూడా చూడవచ్చు. కొత్త అవకాశాలు మీ ముందుకు రావచ్చు. మీ సృజనాత్మకతని ప్రదర్శించటానికి, నైపుణ్యాన్ని విస్తరించుకోవటానికి మంచి అవకాశం ఈ మాసం. ఈ అవకాశాలను చాలా తెలివిగా మీకు అనుకూలంగా మార్చుకుంటూ మీ కెరియర్లో ఏదైతే మీ వృత్తి వ్యాపారాలుందో వాటిలో ముఖ్యమైన ముందు అడుగు వేయటానికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. ఆర్థిక స్థిరత్వము, సవాళ్లను ఎదుర్కోవటము ఈ నెలలో మరి మిశ్రమ ఫలితాలను ఇస్తున్నప్పటికీ కూడా ఒకవైపు ఆదాయం పెరగవచ్చు, కొత్త ఆదాయాలను కనుగొనవచ్చు. అయినప్పటికీ సిమిలర్గా మరోవైపు ఏంటంటే గతంలో చేసిన హామీలు లేదా బాధ్యతలు మీపై కొంచెం ఒత్తిడిని కానీ ప్రెషర్ని కానీ కలగజేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక నిర్వహణ ఏదైతే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఉంటుందో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి అనే విషయం నొక్కి వక్కాణించాల్సిందే. మీ ఖర్చులను జాగ్రత్తగా ట్రాక్ చేసి బడ్జెట్ను రూపొందించుకుని దానికి కట్టుబడి ఉండటం మీకు ప్రధానం. అనవసరమైన ఖర్చులు నివారించండి. మీ ఆర్థిక భద్రతను నిర్ధారించుకోవడానికి పొదుపు చేయటమే మీకు శ్రేయస్కరము. మీరు ఏదైనా రుణాలను కలిగి ఉంటే మీ రుణదాతలతో బహిరంగంగా మరియు నిజాయితీగా ఉండటం వలన చాలా ముఖ్యం. వారితో క్రమం తప్పకుండా సంభాషిస్తూ విషయం మీరు కట్టగలిగింది చెప్తూ ఉండండి. మీ ఆర్థిక పరిస్థితి గురించి వారికి తెలియచేయండి. ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోవడానికి కలిసి మాట్లాడుకుని చేయండి. ఈ విధానం వారితో సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ ఆర్థికమైన ఒత్తిడి ఏదైతే వస్తుందనుకున్నామో దాని నుంచి బయటపడటానికి ఈ మాటలు మీకు ఉపయోగపడతాయి. ఈ నెలలో మీరు విందులు, చక్కగా వినోద కార్యక్రమాలు, ఇతర సామాజిక కార్యక్రమాలు కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. మీ సామాజిక జీవితాన్ని, సోషల్ స్టేటస్ని చాలా హైకి తీసుకెళ్లేటువంటి అవకాశము, కొత్త కొత్త న్యూ ఫ్రెండ్షిప్స్, కొత్త స్నేహాలు, బంధాలు ఏర్పడటానికి కూడా మంచి అవకాశంగా ఈ నెల ఉపయోగపడుతుంది. మీ వృత్తిపరమైన లేదా పర్సనల్ వ్యక్తిగతమైన బాధ్యతలతో సమతుల్యత కొనసాగించడానికి కూడా కొంచెం జాగ్రత్త వహించండి. రెండు మీకు అవసరాలే కాబట్టి వ్యక్తిగత జీవితం కోసం వృత్తిని వదులుకోవద్దు, వృత్తి కోసం వ్యక్తిగత జీవితాన్ని వదులుకోవద్దు. రెండుని బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఎందుకంటే కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. మీ శరీరము మరియు మనస్సును జాగ్రత్తగా చూసుకోవడం ద్వారా మీ సవాళ్లను అధిగమించవచ్చు. అలాగే సమర్థవంతమైన మార్గాలు ఏమున్నాయి కనుక్కోండి. వ్యాయామం, ధ్యానము లేదా మీకు ఆనందం కలిగించేటువంటి ఏ కార్యక్రమాల్లో అయినా పాల్గొని మీ మానసిక యొక్క స్ట్రెస్ ఏదంటే దాన్ని నివారణ చేసుకోవడానికి క్రమం తప్పకుండా ప్రయత్నించండి. అలాగే తగిన విశ్రాంతి కూడా, పని ఎంత అవసరమో విశ్రాంతి కూడా మీకు అంతే అవసరం. ఏవైనా ఆందోళన కలిగించే లక్షణాలను ఉంటే మాత్రం వాటిని విస్మరించద్దు. జాగ్రత్తగా కలిసి మాట్లాడుకుని పరిష్కరించుకోండి. చిన్న చిన్న వైద్య సమస్యలు వస్తే ఒకసారి డాక్టర్ గారిని సంప్రదించి వైద్య సలహా మేరకు మాత్రమే ముందుకు నడవండి. అలాగే మీకు ఈ అక్టోబర్ మాసంలో ఏంటంటే మీ జీవితంలో ఒక మధురమైన అధ్యాయానికి నాంది పలుకుతుంది. అలాగే సవాళ్లను అధిగమించి విజయపదంలో పయనించేందుకు మీకు కావలసిన అన్ని శుభాలు ఇందులో ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. బంధుమిత్రులతో ఆత్మీయ అనుబంధాలు, ఉద్యోగం అనుకూల పరిస్థితులు, కొత్త వ్యాపారంలో అభివృద్ధి, కుటుంబంలో సంతోషం, ఈ అన్ని రకాల యాంగిల్స్లో కూడా మీకు మంచి విద్వత్తు, మీ మేధస్సు వికసించటానికి, హైలైట్ కావటానికి ఈ మాసం ఉపయోగపడుతుంది. అభివృద్ధిని కూడా శుభ సూచనకారంగా మీకు చెప్పవచ్చు. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు త్వరలోనే తొలగిపోతాయి. వాటి గురించి వర్రీపడద్దు. అప్పుల బాధ తగ్గుముఖం పట్టి ఆర్థికంగా స్థిరపడతారు. కానీ ముందుగానే ఓపెన్గా చెప్పటం వల్ల ఆర్థిక సంయమనం పాటించి జాగ్రత్తగా ముందుకు నడుచుకోండి. మీకు మానసిక ప్రశాంతత చేకూర్చడమే కాకుండా భవిష్యత్తు పైన నమ్మకాన్ని కూడా ఈ మాసం మీకు కలిగిస్తుంది. భవిష్యత్తును సుస్థిరం చేసుకోవడానికి ఇది మంచి మాసము. ఆర్థిక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఒక ముందడుగు వేసేటువంటి అవకాశం ఈ మాసంలో ఉంది. అలాగే మీకు దూరమైన బంధువులు కానీ మిత్రులు కానీ కలుసుకునే అవకాశం కూడా ఈ నెలలో ఉంది. గడిచేటువంటి మధుర క్షణాలు మీకు ఆనందాన్ని, మానసిక ఉత్సాహాన్ని ఇస్తాయి. పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ కొత్త అనుబంధాలను పెనవేసుకుంటూ మీ సామాజిక జీవితాన్ని సుసంపన్నం చేసుకునేటువంటి అదృష్ట మాసమే ఈ అక్టోబర్ మాసం. మీ ఉద్యోగంలో అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. మీ ప్రతిభ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుతారు. మీరు ఇదే ఊపును కొనసాగిస్తూ కొత్త నైపుణ్యాలను మీరు సంపాదించడం ద్వారా మీ కెరీర్లో కానీ వృత్తి వ్యాపారాల్లో కొంచెం ఉన్నతికి, పక్క వాళ్ళు ఈర్ష్యపడే స్థితిలో కూడా మీరు ఎదిగేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రయత్న శూన్యం మటుకు కాకుండా ఖచ్చితంగా సరైన ప్రయత్నాన్ని సరైన రూట్లో సరైన మార్గంలో ఎంచుకుని ప్రయత్నించవలసిన బాధ్యత మీ మీద ఉంది. వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీరు ఇప్పటికే వ్యాపారవేత్త అయితే మీ వ్యాపారాన్ని విస్త ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవటానికి, కొత్త సంస్థలతో అనుబంధాలకి అగ్రిమెంట్స్ కుదుర్చుకోవడానికి తగిన సమయం. ఆచితూచి గమనించి అగ్రిమెంట్స్ చేసుకోండి. మీ సృజనాత్మక ఆలోచన, మీ కృషికి ఇది ఒక మచ్చుతునక్క ఈ నెల నిలుస్తుంది. కుటుంబంలో చక్కగా కుటుంబ వాతావరణం సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. కొత్త సభ్యుల రాకతో మీ కుటుంబం పెద్దదవుతుంది. ఇంట్లో ఒక రకమైన సందడి వెలకుంటుంది. ఆత్మీయ అనుబంధంతో విహారయాత్రలు కూడా చేసేటువంటి సావకాశం అయితే ఈ నెలలో ఉంది. కనుక సాధారణంగా మీ మేధస్సు మెరుగుపరిచేటువంటి అవకాశం ఉంది. కొత్త కొత్త ఇన్నోవేటివ్గా నేర్చుకోవటము, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవటము, ఆసక్తి పెరుగుతుంది మీకు. మేధస్సు వికసించి వ్యక్తిగతంగా వృత్తిపరంగా మరింత స్థాయికి ఎదిగేటువంటి సావకాశము సూచనగా ఈ నెలలో మీకు ఖచ్చితంగా చెప్పవలసిన అవసరం అయితే ఉంది. మీరు కొన్ని ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి రావచ్చు. మీ ప్రయాణాలు కొన్ని ఆటంకాలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ వాటి కాస్త ఓర్పుతో, సహనంతో, తెలివిగా ఎదుర్కొని సమయస్ఫూర్తితో, లౌక్యంతో దాని నుంచి విజయం సాధించవచ్చు మీరు. ఇకపోతే మీకు ఈ మాసం మొత్తం మీద కూడా మీ జీవితంలో ఒక స్వర్ణయుగం అనే చెప్పచ్చు. మీరు అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారు. కలలు కంటున్న ఉన్నత స్థాయికి చేరుకునేటువంటి దానికి పునాదులు పడతాయి. ఈ అనుకూలమైన పరిస్థితులు ఎల్లప్పుడూ ఉండేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఉన్నటువంటి ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం, మీ లక్ష్యాలను సాధించేసుకోవడం కోసం కృషి చేయటం కూడా మీకు ఎంతో అవసరంగా ఉంది. మీ సామర్థ్యాన్ని నమ్మి ఈ శుభ సూచనలు సద్వినియోగం చేసుకుంటే మీరు ఊహించని దానికంటే కూడా ఒక మెట్టు పైనే ఉండేటువంటి అవకాశం ఈ నెలలో మీకు అదృష్టంగా వరిస్తుంది. ఈ నెలలో మీకు పెద్దగా పరిహారాలతో పనేమీ లేదు. కానీ మీరు చక్కగా సాయం సంధ్యలో విష్ణు సహస్రనామ పారాయణ కానీ, లేకపోతే శివ సహస్రనామ పారాయణ కానీ చేసుకుంటే చాలు. మీకు వేరే ఆటంకాలు ఎందుకనో చక్కగా రామనామం కానీ శివనామం కానీ చేసుకున్నా కానీ సరిపోతుంది. మీకు పెద్దగా పరిహారాలు ఈ నెలలో అవసరం లేదు. కనుక మీరందరూ కూడా మంచి వృద్ధిలోకి వచ్చి సద్వినియోగం చేసుకోవాలని నన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.